టీమిండియా మాజీ స్పిన్నర్, IPL లో చెన్నై సూపర్ కింగ్స్ ఆటగాడు రవిచంద్రన్ Ashwin షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. అయితే బోర్డర్ గవాస్కర్ సిరీస్ మధ్యలో అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్పిన ముప్పై ఎనిమిదేళ్ల Ashwin తాజాగా మరో షాక్ ఇచ్చాడు. ఐపీఎల్కు వీడ్కోలు పలుకుతున్నట్టు ప్రకటించాడు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్టు కూడా పెట్టాడు. ఇప్పటికే అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికిన Ashwin తాజాగా IPL నుంచి కూడా తప్పుకోవడంతో అతని ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ రోజు ప్రత్యేకమైన రోజు, అందుకే ప్రత్యేకమైన ఆరంభానికి ప్రారంభం, ప్రతి ముగింపుకు కొత్త ప్రారంభం ఉంటుందని చెబుతారు. IPL క్రికెటర్గా నా సమయం ఈ రోజుతో ముగిసిందని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. అయితే ఇదే సమయంలో ప్రపంచంలోనే లీగ్లో ఆటను అన్వేషించే నా సమయం ఈ రోజుతో ప్రారంభమైంది. కొన్ని సంవత్సరాలుగా అద్భుతమైన జ్ఞాపకాలు, స్నేహాలను ఇచ్చిన ఫ్రాంచైజీలు, IPL, బీసీసీఐకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భవిష్యత్ను ఆస్వాదించడానికి ఎదురు చూస్తున్నా అని రవిచంద్రన్ Ashwin ఎక్స్లో రాసుకొచ్చారు. రవిచంద్రన్ Ashwin నిర్ణయం క్రికెట్ అభిమానులను షాక్కు గురిచేసింది. IPL రెండు వేల ఇరవై ఐదుకి ముందు జరిగిన మెగా వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ ఏరికోరి మరీ Ashwin ను తీసుకుంది. తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్లు వెచ్చించి Ashwin ను దక్కించుకుంది. అయితే IPL రెండు వేల ఇరవై ఐదులో Ashwin చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేదు. దీంతో కొన్ని మ్యాచ్ల్లో అతడు డకౌట్కే పరిమితమయ్యాడు. ఈ నేపథ్యంలో IPL రెండు వేల ఇరవై ఆరు మెగా వేలానికి ముందు అతడు టీంలో తన రోల్ ఏంటో చెప్పాలని వార్తలు వచ్చాయి. ఇక ఇదే సమయంలో డీవాల్డ్ బ్రేవిస్ను సీఎస్కేలోకి తీసుకోవడంపై కూడా Ashwin చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఎక్కువ మొత్తం వెచ్చించి బ్రేవిస్ను సీఎస్కే తీసుకుందని Ashwin అనగా చెన్నై సూపర్ కింగ్స్ అలాంటిదేమీ లేదని వివరణ ఇచ్చింది. ఆ తర్వాత స్పందించిన Ashwin తాను అలా అనలేదని కవర్ చేసే ప్రయత్నం చేశాడు. దీంతో సీఎస్కే Ashwin మధ్య సంబంధాలు దెబ్బతిన్నట్టు వార్తలు వచ్చాయి. IPL రెండు వేల ఇరవై ఆరుకి ముందు అతడు సీఎస్కేను వీడతానని ప్రచారం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఐపీఎల్కు గుడ్ బై చెప్పాడు Ashwin. రెండు వేల తొమ్మిదిలో చెన్నై సూపర్ కింగ్స్తో అరంగేట్రం చేసిన Ashwin IPL లో రెండు వందల ఇరవై ఒకటి మ్యాచ్లు ఆడి ఏడు పాయింట్ రెండు సున్నా ఎకానమీతో తన ఆఫ్ స్పిన్తో నూట ఎనభై ఏడు వికెట్లు పడగొట్టాడు. అలాగే Ashwin బ్యాటింగ్లో కూడా మంచి కీలక పాత్ర పోషించాడు. ఒక అర్ధ సెంచరీతో సహా ఎనిమిది వందల ముప్పై మూడు పరుగులు చేశాడు. ముప్పై ఎనిమిదేళ్ల అతను IPL లో ఐదు జట్లకు ప్రాతినిధ్యం వహించాడు. ఇందులో Chennai, Rising Pune Super Giants, Punjab Kings, Delhi Capitals, Rajasthan Royals ఉన్నాయి.